శ్రీకాకుళం నగరంలోని న్యూ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు మంగళవారం పంపిణీ చేశారు. ఇరవై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ పట్నాల పార్వతీశం ఆధ్వర్యంలో ఐదు మంది సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు రెండు వందల మందికి పైగా వార్డులో పింఛన్లను పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. కొత్త పింఛన్లు మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ పింఛన్లు మంజూరు చేయడం పట్ల స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్కి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, IT శాఖ మంత్రి లోకేష్ కి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి, రాష్ట్ర కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతను ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెల్ల గత నెల నుంచి ముందు నెల ఐదు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఐదు గంటల సమయంలో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది కొంచెం నిద్ర లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొంతమంది ఆ అభిప్రాయం మేరకు అయితే మళ్ళీ ఏడు గంటలకి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇవ్వడం జరిగి ఇమ్మని చెప్పారు. అలాగే డోర్ టు డోర్ అలా పెన్షన్ ఇవ్వడం బట్టి ప్రజలందరూ కూడా ఏడు గంటలకి ఇవ్వడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. చక్కగా అందరూ సచివాలయం సిబ్బందితో కలిసి అందరూ కూడా మన వార్డు ఇన్ఛార్జ్ ఇరవై ఒకటి డివిజన్ ఇన్ఛార్జ్ పట్నాల పార్టీస్ నేను అలాగే అందరూ కూడా పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా వృద్ధులు, వికలాంగులు, అలాగే విడోస్, మన అందరూ కూడా చాలామంది కూడా ఆనందదాయకం ఆనందదాయకంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.